ఉద్యోగుల పక్షపాతి సీఎం జగన్. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఎన్నో ప్రయోజనాలు కలిగాయి. వైసీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి. సీఎం జగన్ సర్కార్ ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం అని, చంద్రబాబు ఉద్యోగులను ఎంతగా రెచ్చగొట్టినా వారు నమ్మే పరిస్థితి లేదని వైసీపీ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పూనూరు గౌతమ్ రెడ్డి స్పష్టం చేశారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయడంతో వారి కుటుంబాలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉండగా ఆ విషయంపై అసత్యాలు వండి వార్చడమే కాకుండా వాటిని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో కూడా సభల్లో కూడా దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. చంద్రబాబు మెప్పు కోసం రామోజీరావు ఉద్యోగులను మోసం చేశారంటూ ఉద్యోగులపై వార్తలు రాస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అవుట్సోర్సింగ్ అనే వారు లేరని, కేవలం ఐదు ఆరు వేల మంది మాత్రమే ఉన్నారని చంద్రబాబు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడిన విషయాన్ని ఈ సందర్భంగా గౌతమ్ రెడ్డి అయితే గుర్తు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జగన్ సీఎం అయ్యాక కార్మికులకు భద్రత కలిగిందన్నారు. ఉద్యోగ సంఘాలన్నింటినీ కూడా సమావేశపరిచి మంత్రివర్గ ఉపసంఘంతో చర్చలు జరిపి ఆయా సంఘాలు అంగీకరించిన విధంగా ఒక కట్ ఆఫ్ డేట్ పెట్టి ఆ లోపు కాంట్రాక్ట్లో నియమితులైన పూర్తి అంటే నిబంధనలు పూర్తి చేసి అందరినీ పర్మనెంట్ చేస్తారని ప్రకటించడం జరిగిందన్నారు. ఈ ప్రక్రియలో ఇప్పటి వరకు దాదాపు యాభై శాతం మందికి పర్మనెంట్ చేయడం పూర్తయిందని, మిగిలిన పోస్టులు ఉంటే కోర్టు ఇబ్బందులు లేకుండా రోస్టర్ ప్రకారం భర్తీ తదితర అంశాలు దృష్టిలో ఉంచుకొని పర్మనెంట్ ప్రాసెస్ కూడా జరుగుతుందని కూడా చెప్పారన్నమాట. సో ఈ విధంగా అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, ఉద్యోగులకు భద్రత కల్పించడంతో పాటు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తున్నారు, అదేవిధంగా చేసిందన్నారు. ఉద్యోగులు, కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అందరూ కూడా సీఎం జగనే మద్దతుగా అయితే ఉన్నారని చెప్పేసి, అంటే వారందరూ ఈయనకి మద్దతుగా ఉండాలని చెప్పేసి వీరు కోరుతున్నారన్నమాట. సో ఇది మన ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.